darse Hadees Riyadusaliheen-లో నూట రెండవ నంబర్ హదీస్ హజరత్ అబూ అబ్దుల్లా హుజైఫా బిన్ యమాన్ రది అల్లాహు తాలా అన్హు గారి యొక్క ఉల్లేఖనం. హుజైఫా బిన్ యమాన్ అంటే తెలుసు కదా, రాజ్దారి రసూల్, ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఆంతరంగికులు. ఆయన అంటున్నారు, ఒకరోజు రాత్రి నేను ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి వెంట నమాజ్ చేశాను. నమాజులో ఆయన బకరా సూరా చదవడం ప్రారంభించారు. నేను ఆయన నూరు వాక్యాల తర్వాత, నూరు ఆయతుల తర్వాత రుకు చేస్తారని అనుకున్నాను. కానీ ఆయన నూరు వాక్యాలు అయిపోయిన తర్వాత కూడా పారాయణాన్ని కొనసాగించారు. నేను మనసులో ఒక రకతులో దీన్ని చదువుతారేమో అనుకున్నాను. అంటే ఒక రకతులో ఏది సూరా బకరా మొత్తం అదన్నా చదివేసి రుకులోకి వెళ్తారేమో అనుకున్నాను. కానీ ఆయన దాని తర్వాత కూడా ఇంకా చదువుతూనే ఉన్నారు. నేను ఈ సూరా పూర్తవగానే రుకు చేస్తారేమో అనుకున్నాను. కానీ ఆయన బకరా తర్వాత నిసా సూరా మొదలుపెట్టారు. ఆ నిసా కూడా పూర్తిగా చదివి ఆలే ఇమ్రాన్ సూరా ప్రారంభించారు. అది కూడా పూర్తిగా చదివారు. నిదానంగా చదువుతూనే ఏదైనా ఒక ఆయతులో అల్లాహ్ తాలా యొక్క పవిత్రతను గురించినటువంటి ప్రస్తావన వస్తే అక్కడే అల్లాహ్ తాలా యొక్క పవిత్రతను కొనియాడేవారు. అలాగే అలాగే నమాజులోనే అలాగే తిలావత్ చేస్తూ మధ్యలో అల్లాహ్ తాలా యొక్క తస్బీ ఏదన్నా వస్తే అక్కడ చేయడం కానీ, ఏదన్నా జహన్నంకు సంబంధించినటువంటి వహీద్ వస్తే అల్లాహ్ తాలా శరణు వేడుకోవడం కానీ నమాజ్లో ఇవి చేయొచ్చు. అదేవిధంగా అల్లాను అర్థించమనే వాక్యాలు వచ్చినప్పుడు అక్కడ ఆగి అల్లాను అర్థించేవారు. అల్లా యొక్క శరణు వేడే ప్రస్తావన వస్తే అల్లా యొక్క శరణు వేడేవారు. ఈ విధంగా ఆయన ఆలే ఇమ్రాన్ సూరా కూడా పూర్తి చేశారు. భయం ఆ మొత్తం మూడు సూరాలు చదవ, అవి కొన్ని పారాల్లో ఉంటాయి. ఆ మూడు సూరాలు చదవాలంటే కొన్ని గంటలు కావాలి. ఒక గంట రెండు గంటలు కాదు, కనీసం మూడు నాలుగు గంటలైనా కావాలి. అది ఎవరు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చదివితే మనలాగా ఫాస్ట్గా కూడా చదవరు ఆయన. వరత్తిల్ ఖుర్ఆన తర్తీల బాగా ఆగి ఆగి చదివేవాళ్ళు. మూడు సూరాలు బకరా, ఆలే ఇమ్రాను, నిసా మూడు పెద్ద సూరాలు కూడా చదివారు. ఆ తర్వాత ఆయన రుకు చేశారు. రుకులో సుబ్హాన రబ్బియల్ అజీం అని పలికారు. ఆయన రుకు దాదాపు ఆయన ఖియామ్ చేసినంతసేపు పట్టింది. అల్లాహు అక్బర్ కబీర్. బకరా, ఆలే ఇమ్రాన్, నిసా ఈ మూడు చదవడానికి ఎంతసేపు పట్టిందో హుజైఫా బిన్ యమాన్ గారు అంటున్నారు, ఆయన రుకులో అంతసేపు ఉన్నారు. ఆ తర్వాత ఆయన సమి అల్లాహు లిమన్ హమిదా అంటూ రుకు నుంచి లేచి నిలబడ్డారు. అప్పుడు కూడా ఇంచుమించు రుకు చేసినంతసేపు నిలబడ్డారు. ఎందుకంటే ప్రతి అర్కాన్లో కూడా ఒకే విధమైనటువంటి బ్యాలెన్స్ ఉండాలి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎప్పుడు చెప్పేవారు. అంటే ఎంతసేపు ఖియామ్ చేస్తాం, దానికి తగినటువంటి రుకు, దానికి తగినటువంటి మళ్ళీ మనం ఖౌమా, దానికి తగినటువంటి సజ్దా, ఈ విధంగా ఒక బ్యాలెన్స్ ఉండాలన్నమాట. తర్వాత ఇంచుమించు రుకు చేసి అంతేసేపు నిలబడ్డారు. ఆ తర్వాత సజ్దా చేశారు. సజ్దాలో సుబ్హాన రబ్బియల్ ఆలా అని పలికారు. ఆ తర్వాత సజ్దా కూడా ఆయన నిలబడినంత సేపు పట్టింది. ఎంతగా సజ్దా చేసేవారు అంటే గారు ఇహలోకం వీడారేమో సజ్దాలోనే అని వెనకలున్నటువంటి ముక్తదీలు అనుమానపడేవారు. అంతసేపు సజ్దా చేసేవారు ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం.
దీన్ని బట్టి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎంత షిద్దతుతో, ఎంత తీవ్రతతో అల్లాహ్ తాలా యొక్క నమాజును సలిపేవారో ఒక్కసారి చూడండి. మరి నమాజులు లేకోకుండా మేము స్వర్గానికి తీసుకుపోతామని కొంతమంది పనికి మాలినటువంటి వారు ఏదైతే చెప్తారో, ప్రవక్త గారి యొక్క పద్ధతికి ఎక్కడైనా దరిదాపుల్లో అన్నా ఉన్నారో లేదో జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు ఆలోచించుకోవాలి. ఎందుకంటే అల్లాహ్ తాలా ఖురాన్ కరీంలో తెలియజేశాడు కదా, ఈ హిదాయత్ను జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఆలోచిస్తారు, దాని గురించి అమలు చేస్తారని. కాబట్టి జ్ఞానం ఉండాలన్నమాట, కొంచెమైనా ఉండాలి. అల్లా యొక్క ప్రవక్త గారు ఐదు ఆరు గంటల సేపు నిలబడి ఒక్కొక్క రకత్ చేస్తే, మరి పగులంతా కలిసి పది నిమిషాల పాటు నమాజ్ చేయకోకుండా ఉండేటువంటి వ్యక్తులు మీకు మార్గదర్శకం చూపిస్తారంటే ఎట్లా నమ్ముతారు మీరు? అదేవిధంగా ఈ హదీసులో మనకు తెలిసేది ఏమంటే, ప్రతి రకతు కూడా తిలావత్ మనం ఎంతసేపు చేస్తామో అంతసేపు రుకులో, అంతసేపు కౌమాలో, అంతసేపు సజ్దాలో చేయడం అనేటువంటిది ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క పద్ధతి, మంచి సున్నత్ పద్ధతి. అదేవిధంగా ఇందులో మనకి ఏమొచ్చింది, రుకులో వెళ్ళేటప్పుడు సుబ్హాన రబ్బియల్ అజీం రుకులో చేయాల్సినటువంటి తస్బీ, అదేవిధంగా సజ్దాలో సుబ్హాన రబ్బియల్ ఆలా, ఇది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సున్నత్. ఇవి కాక ఇంకా మిగతావి కూడా ఉన్నాయి, సుబ్బూహును ఖుద్దూసును రబ్బుల్ మలాయికతి వర్రూహ్ అని ఇంకా మిగతావి కూడా చదవచ్చు, కాకపోతే ఇది చాలా ఎక్కువగా వస్తుంది. ఈ హదీస్ కూడా ముస్లిం షరీఫ్లో ఏడు వందల డెబ్బై రెండవ నంబర్ హదీస్. కాబట్టి నమాజుల్ని ఎప్పుడూ కూడా వదలకండి. ఎవరైతే నమాజుల్ని వదిలారో వారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క మార్గానికి చాలా దూరం వెళ్ళిపోయారని చెప్పేసి మీరు గుర్తుపెట్టుకోవచ్చు. ఎవరైతే ప్రవక్త గారి మార్గానికి దూరంగా పోయారో ఇక వారికి ప్రవక్త గారి యొక్క షిఫాత్ గురించి కానీ, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు వారిని స్వర్గానికి తీసుకెళ్లారు వెళ్తారు అనేటువంటి ఆశ పెట్టుకోవడం కానీ ఇవన్నీ పగటి కలలు తప్ప మరేమి కావు. ఇంకా ఈ హదీసులో మనకేం తెలుస్తుందంటే, ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు నమాజు చదివేటప్పుడు ఏదైతే ఖురాన్ ఆయతులు వస్తున్నాయో దానికి సంబంధించి అక్కడ ఆయతుల యొక్క అర్థానికి అనుగుణంగా తస్బీ వస్తే అల్లా తస్బీ చేసేవాళ్ళు, ఏదైనా వయీదులు వస్తే అల్లా యొక్క శరణు వేడుకునేవారు, అల్లాహ్ తాలా ఏదైనా అర్థించమంటే అక్కడే అల్లాహ్ తాలాను అదే ఆయతు తర్వాత అర్థించేవారు. ఇవన్నీ ఎప్పుడు సాధ్యమవుతాయి చెప్పండి? మీరు ఏం చదువుతారో మీకు తెలిస్తే సాధ్యం. ఉదాహరణకు అరబ్బుల కిరాత్ మీరు కనుక చూస్తే మిషరీ రాషిద్ సాబ్ కానీ, అబ్దుల్ అబ్దుల్ సుడాయిద్ సాబ్ కానీ, వీళ్ళు అప్పుడప్పుడు కొన్నిసార్లు చదివేటప్పుడు వాళ్ళ వాయిస్లో ఉన్నటువంటి వోకల్ ఎక్స్ప్రెషన్స్ మారిపోతాయి. గొంతు గంభీరంగా తయారవడం కానీ, కొన్ని కొన్నిసార్లు ఏడవడం కానీ జరుగుతుంది. ఎందుకు ఏడుస్తారు? అది ప్రజలకు చూపించడానికి కాదు, ఆ ఆయతుల్లో ఉన్నటువంటి ఆ షిద్దత్, ఆ గాఢత ఆ విధంగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి అది గుర్తు చేసుకొని వాళ్ళకి ఏడుపు వస్తుంది అనమాట. ఇది ఇవన్నీ ఎప్పుడు సాధ్యమవుతాయి? ఖురాన్ అర్థంతో పాటు చదివి మనం గనక హాఫీజ్ అయితే మనం చదివేటప్పుడు కూడా ఆ ఆర్ద్రత అనేది మన గొంతులో వస్తుంది. మనం ఎంతసేపు ఒక బట్టి కొట్టినటువంటి పిల్లవాని మాదిరిగానే మన యొక్క నమాజులు గడిచిపోతున్నాయి. అందుకే ఆసర్ మన మీద పడ్డం లేదు, మన వెనకలు ఉన్నటువంటి ముక్తదీల మీద పడ్డం లేదు. ఒక్కరోజు ఒక్క నమాజులో మీ యొక్క గొంతు మారిపోయి అల్లాహతాలాను శరణు వేడుకోవడము లేకపోతే ఏడవడమో మీరు కిరాతులో గనక ఏడుపు వచ్చేలాగా గనక చేసినారంటే ముక్తదిలు అడుగుతారు, ఏమైంది హజరత్ ఈరోజు ఆ రకంగా ఏడ్చినారు? అప్పుడు నువ్వు చెప్తావు, అయ్యా నేను ఈ ఆయత్ చదివినాను, అల్లాహ్ తఆలా ఇందులో ఇది చెప్పినారు అని. వాళ్ళ మనస్సులో అది ముద్ర పడిపోతుంది. అరే ఇంత ఉందా, మన హఫీజ్ సాబ్ గారు ఏడ్చినారు ఈ ఆయత చదివి, మనం ఏమి ఇట్ట తయారైనాము అని చెప్పి. మనం ఎంతసేపు మనం ఏం చదువుతున్నామో మనకు తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నాం, మీరేం చదువుతారో వెనకాల ముక్తదిలు కూడా ఇంకా అధ్వానంగా ఏం చదువుతారో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి మంది మన పని అయిపోతానే డ్యూటీలో మనం వెళ్ళిపోతాం, వాళ్ళ డ్యూటీ కూడా ప్రజెంట్ చేయించుకోవడానికి వచ్చినారు, వాళ్ళు కూడా వెనకాల ముక్తదిలు అదేవిధంగా పోతారు. ఎందుకంటే మనం చదివే ఆయతులకు మనం చెప్పే భయాలకు తర్వాత సంబంధం ఉండదు. మనం చదివే ఆయతులు మనం ఎప్పుడు కూడా ఇల్లా మాషాల్లా మనం బయాన్ చేయం. కాబట్టి ఆ ఆర్ద్రత అనేది వాళ్ళకు తెలియదు. కాబట్టి ఇప్పటికైనా కూడా మనం ఖురాన్ని అర్థంతో పాటు చదవాలి. మనకు అర్థం ఉన్నటువంటి ఆయతుల్ని, బాగా గాఢత ఉన్నటువంటి ఆయతుల్ని మనం తీసుకుని తిలావత్ చేసి ఆ యొక్క ఆర్ద్రతను గనక శ్రోతలకు వెనకలున్నటువంటి ముక్తదిలికి వినిపించినట్లయితే ఇన్షాల్లా ప్రజల్లో మార్పు వస్తుంది.